Jagtial జిల్లా అల్లీపూర్ గురుకుల పాఠశాలలో ర్యాగింగ్ జరిగింది. ఆరు ఏడవ తరగతి చదువుతున్న విద్యార్థుల మధ్య గొడవ తలెత్తింది. చెప్పిన పని చేయలేదని ఆరవ తరగతి విద్యార్థుల్ని సీనియర్లు చితకబాదారు. ఈ ఘటనలో నలుగురు విద్యార్థులకు గాయాలయ్యాయి. మహాత్మా జ్యోతిబా పూలే గురుకుల పాఠశాలలో ఆరవ తరగతి చదువుతున్న బోలే హిమేష్ చంద్రపై ఏడవ తరగతి విద్యార్థి రామ్ చరణ్ అనే విద్యార్థి విచక్షణారహితంగా దాడి చేశాడు. ఈ దాడిలో హిమేష్ చంద్రకు తీవ్ర గాయాలయ్యాయి. ఈ సంఘటన సోమవారం సాయంత్రం జరిగితే నిన్న సెలవు కావడంతో విద్యార్థుల దగ్గరకు తల్లిదండ్రులు చూసేందుకు వచ్చారు. మొహంపై గాయాలుండడంతో ర్యాగింగ్ వ్యవహారం బయటపడింది. ఈ సంఘటన గురించి పాఠశాల ప్రధానోపాధ్యాయుడు కానీ ఇతర ఉపాధ్యాయులు కానీ బాధిత బాలుడి తల్లిదండ్రులకు సమాచారం ఇవ్వలేదు.
అల్లిపూర్ ఏ క్లాసు?
Sixth
ఎవరు కొట్టిండ్లు?
Ram Charan seventh
Ram చరణా? ఆయన ఏ క్లాసు?
seventh class. నేను ఇలా బాత్రూమ్ పోగా బకెట్ పట్టుకొని పోగా ఆయన వచ్చి బకెట్
ఉమ్,
నాకు బాగా నేను గుంజుకుంటాను గుంజుకున్నాడు, కొట్టిండు.
ఉమ్, ఆ,
నేను నేను నిగ్గుకుంటే బకెట్ కొట్టిండు.
ఉమ్. నిన్న కొట్టిండా? మరి నువ్వు సార్కి చెప్పినావా?
నిన్న నైట్ కొట్టిండు, చాలా రోజులు లేరు.
ఆహా, ఈ రోజన్నా సార్కి చెప్పిర్రా మీరు?
ఇవాళ కూడా ఎవ్వరు రాలే, ఇవాళ రాలే.
ఏ సార్ రాలేరా? ఆహా.